గురజాల మండలం గంగవరం గ్రామంలో 4వ విడత వై.యస్.ఆర్ ఆసరా పథకం ద్వారా పొదుపు సంఘాల అక్కా చెల్లెమ్మలకు బాసటగా స్వయం సహాయక సంఘంలోని సంఘ సభ్యులకు చెక్కును పంపిణీ చేసిన గురజాల శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గంలో ఎవరికి ఎటువంటి కష్టం వచ్చినా పెద్ద కొడుకులా ఆదుకుంటానని, వై.ఎస్.ఆర్.సి.పి ప్రభుత్వం సాగిస్తున్న సంక్షేమ పాలన, మహిళలకు చేసిన మేలును ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకోవాలని అన్నారు. మీ ఇంటి ముందుకు వస్తున్న సంక్షేమం చూస్తూ మీరు వాస్తవాలని గమనించాలని కోరారు. మహిళల అభివృద్ధి కోసం అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిన వైఎస్ jagan ప్రభుత్వాన్ని రానున్న ఎన్నికల్లో మళ్లీ వైసీపీ జెండా ఎగురవేసి జగనన్నను మరలా ముఖ్యమంత్రిగా చేసుకోవాలని కోరారు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu ప్రజలకు చేసిందేమీ లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో ysrcp నాయకులు సల్వాది నారాయణ, పిఆర్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.
మా గౌరవ శాసనసభ్యుల వారికి మన మహిళా మనులందరూ కూడా ఘనస్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మన ఎమ్మెల్యే గారు మన గ్రామానికి
సల్వాది శ్రీహరి ఇంటి నుంచి ఇక్కడ వరకు మన యానాది కాలనీ వరకు 20 లక్షలు. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈ పక్కన ఉన్నటువంటి ఈ గొంతుకి, తర్వాత కస్తూర్బా స్కూల్ కి ఆ రోడ్డును పొడిగింపు దానికి 20 లక్షలు. మరి ఉల్లి రాధావాడ బజార్ని 5 లక్షలు సీసీ రోడ్డు. అంతేకాకుండా మేము అడిగిన తడవుగానే ఈ దేవాలయానికి టీటీడీ.
పెన్షన్ గా మీ ఇంటికి తెచ్చి వాలంటీర్లు ఇస్తున్నారా లేదా? ఏమ్మా పెన్షన్ వస్తుందా లేదా? ఇంటికి వస్తుందా లేదా? ఏమ్మా వస్తుందా లేదా? ఈ రోజు వచ్చేటట్టు చేద్దాం. ఇంటికి తెచ్చిస్తున్నారు ఈ రోజు పెన్షన్లు. నేను మిమ్మల్ని అడుగుతున్నా, పంచాయతీ ఆఫీస్లో తీసుకోవడం బాగుందా, ఇంటికి రావడం బాగుందా? ఇంటికాడే బాగుంది. ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజు భూమి కమిటీలు మళ్ళీ తీసుకొస్తానని chandrababu నాయుడు గారు చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు ఖచ్చితంగా ఈ వ్యవస్థ కొనసాగాలి, దేశంలో ఎక్కడా లేదు. ఇప్పుడు పక్కనున్న తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు కూడా ఈ వ్యవస్థను తీసుకొస్తుంది, ప్రజలకు హాయిగా ఉంది, పథకాలు ఇంటికి వస్తున్నాయి, పెన్షన్ ఇంటికి వస్తున్నాయని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఒకటే చెప్తున్నా మీకు, 2 జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయండి, ప్రతి నెల వాలంటీర్ పెన్షన్ గా మీ ఇంటికి వచ్చి పెన్షన్ ఇచ్చేటట్టు మీ బిడ్డ కాసు మహేష్ రెడ్డి చేస్తాడని మీకు తెలియజేసుకుంటున్నా. ఖచ్చితంగా కొనసాగిస్తాం. ఇలా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 5 సంవత్సరాల్లో నేను క్రాప్ ఇన్సూరెన్స్, ఇన్పుట్ సబ్సిడీ, ఉచిత విద్యుత్ గురించి మాట్లాడట్లా. ఒక్క రైతు భరోసా పథకం, ఒక్క రైతు భరోసా పథకం కింద రైతులకు ఎంత లబ్ధి వచ్చిందయ్యా గంగవరం గ్రామంలో అంటే 3,26,00,000. ఆలోచించండి, ఎక్కడ chandrababu నాయుడు గారి 70 లక్షలు, ఎక్కడ 3,26,00,000.
ఇక్కడ అమ్మఒడి వస్తున్న వాళ్ళు చేతులు ఎత్తాలమ్మా. అమ్మఒడి ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. 45 ఏళ్ళు నిండిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి చేయూత కింద సంవత్సరానికి 18,750 ఇచ్చి 4 సంవత్సరాల్లో 75,000. లేదు కాపు నేస్తం ఇస్తున్నారు, ఈబీసీ నేస్తం, ఇలా ఎంతో కొంత మిమ్మల్ని విద్యా దీవెన, వసతి దీవెన, లేదు ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా ఆపరేషన్లు చేసి మిమ్మల్ని ఆదుకుంటుంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నవరత్నాల ద్వారా. ఈ రోజున మన గ్రామంలో వాలంటీర్లు ఎంతమంది? ఈ గ్రామంలో 12 మంది వాలంటీర్లు అంటే 600 ఇళ్లకు గాను ఒక్కొక్క ఇంటికి సుమారు 1,00,000 నుంచి 1.5 లక్షలు, 2 లక్షల లబ్ధి చేకూరేటట్టు 22 కోట్ల రూపాయలు నవరత్నాల ద్వారా లబ్ధి వచ్చింది. అనేక పథకాల్లో నేను చెప్తున్నా, ఒకరికి ఎక్కువ రావచ్చు, ఒకరికి తక్కువ రావచ్చు. కానీ chandrababu నాయుడు గారు అంటున్నారు, డ్వాక్రా రుణమాఫీ చేస్తే, రైతులకి రైతు భరోసా పెట్టుబడి ఇస్తే, పిల్లలు చదువుకోవడానికి అమ్మఒడి ఇస్తే, ఆరోగ్యశ్రీ కింద ఆపరేషన్లు చేస్తే ప్రజలు సోమరిపోతులు, సోంబేర్లు అవుతున్నారు, పని చేయట్లేదంట. నేను ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నా డ్వాక్రా అక్క చెల్లెళ్ళని, ఏమ్మా మీరు పని చేస్తున్నారా, పని చేయట్లేదా? పని చేస్తున్నారా లేదా? గట్టిగా చెప్పాలా, చేస్తున్నారా లేదా?